నా హిందూ బంధుమిత్రులందరికీ నమస్కారము. అయితే ఇప్పుడు రాబోయేది సంక్రాంతి. అయితే ముగ్గులు, అందరూ సంక్రాంతి అంటేనే ముగ్గులు. సో కాబట్టి ఈ ట్వంటీ నైన్త్ డిసెంబర్ అంటే సండే, వచ్చే సండే రోజు ముగ్గుల పోటీ నిర్వహిస్తున్నాం ఆర్యవైశ్య మహిళా సంఘం తరఫున ఆర్యవైశ్య ఓపెన్ ఆడిటోరియంలో Sunday morning ten to eleven. దీనికి గాను మూడు ప్రైజులు ఉంటాయి. మొద ఆ, మొదటిది, రెండోది, మూడోది. అలాగే కన్సలేషన్ ప్రైజెస్ ఐదు ఉంటాయి. దాంతోపాటు గేమ్స్ కూడా నిర్వహిస్తున్నాము. అయితే ఈ కార్యక్రమానికి ఎవరైనా పార్టిసిపేట్ చేయొచ్చు. ఈ కార్యక్రమంలో ఆ, ఆర్య వైశ్యులే కాదు, ఎవరన్నా పార్టిసిపేట్ చేయొచ్చు. సో మేము పేపర్ లైక్ ప్యాంప్లెట్ పెట్టాము. దాంట్లో నెంబర్స్ ఉన్నాయి. దానికి డయల్ చేసి మీ పేరు, మీ ఫోన్ నెంబర్ ఇస్తే అది రాసుకుంటాము. ట్వంటీ నైన్త్ రోజు మార్నింగ్ నైన్ థర్టీకి అక్కడికి వస్తే ten o'clock competition start అవుతుంది. సో ఇట్టి కార్యక్రమానికి వచ్చి ఆ, మీ టాలెంట్ని నిరూపించుకొని మీరు విన్ కావాలని కోరుకుంటున్నాను. అయితే దీనికి ఆ, మ్, ఏంటి డాట్స్ ముక్కు ఆ, ఏంటి అనేది అంటే, డాట్స్ అనేది కాదు, ఇలా అది ఇది అని ఏం కాదు, ఏదన్నా వేయొచ్చు. ఆ, చుక్కల ముగ్గులే అని కాదు, ఆర్ట్ వేయొచ్చు, ఎనీథింగ్ ఏదన్నా వేయొచ్చు, ఎవరన్నా వేయొచ్చు. ప్రతి ఒక్క ఆ, ప్రతి ఆ, ఒక మెంబర్కి ఇంకొక మెంబర్, అంటే ఇద్దరు కలిసి వన్ అవర్ టైం ఉంటుంది, ఇద్దరు కలిసి ఆ, వేయొచ్చు. కాకపోతే ఒకటే ఏంటంటే మీ హ్యాండ్ తోటే వే వేయాల్సి ఉంటుంది. వేరే ఏది యాక్సెసరీస్ వేయకూడదు. ఎలా అంటే ఇప్పుడు టీ ఫనల్ యూస్ చేస్తారు, జల్లెడ యూస్ చేస్తారు, అలాంటివి ఏ యాక్సెసరీస్ యూస్ చేయకుండా జస్ట్ మీ హ్యాండ్ తోటి వేయాల్సి ఉంటుంది. అందరూ- అందరూ పార్టిసిపేట్ చేయాలని కోరుకుంటున్నాను. మీ మీ టాలెంట్స్ని నిరూపించుకోవాలని కోరుకుంటున్నాను. అందరూ విచ్చేసి ఈ కార్యక్రమాన్ని ఆ, నిర్విఘ్నంగా ఆ, సాగాల, ఈ ప్రోగ్రాన్ని సక్సెస్ చేయాలని కోరుకుంటున్నాను. తాండూరు ప్రజలందరికీ ధన్యవాదాలు.
లైక్ చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.